Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా నాలాంటి దివ్యాంగులందరినీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. అంటే ఆల్రెడీ పింఛన్ తీసుకుంటూ 6,000 రూపాయల పింఛన్ కానీ 15,000 రూపాయల పింఛన్ కానీ తీసుకుంటూ ఎవరైతే అనర్హులు ఉన్నారో అనర్హులను గుర్తించి వారందరినీ కూడా ఈ పింఛన్ల నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఇటీవల తనిఖీలు నిర్వహించింది. దాదాపు ఈ యొక్క ఎన్టీఆర్ భద్రతా సామాజిక పింఛన్లలో భాగంగా 7,50,000 మంది పింఛన్లు తీసుకుంటున్నారని, 7,50,000 మందిలో 5,50,000 మందిని ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసి గత నెలలో 1,35,000 మందికి అనర్హత ఉందని, ఈ 1,35,000 మందికి కూడా పింఛను రద్దు నోటీసులను అయితే ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరి పింఛను రద్దు నోటీసులు పంపిణీ చేసిన తర్వాత చాలామంది వికలాంగులు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. మాకు నిజంగానే అర్హత ఉంది, అయినా కానీ మా పింఛన్ ఇక్కడ తొలగించారు అని చెప్పి రద్దు చేశారని చెప్పి నోటీస్ ఇచ్చారు. మాకు తిరిగి మా పింఛన్ను పునరుద్ధరించండి అని చెప్పేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చారు. మరి ఇక్కడ వినతి పత్రాలు ఇస్తే ప్రభుత్వం వెంటనే కూడా ఈ పింఛన్ల పైన స్పందించి మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైతే పింఛన్ రద్దు నోటీసు తీసుకున్నటువంటి 1,35,000 మంది ఉన్నారో ఈ 1,35,000 మంది కూడా గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ కార్యాలయాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే మున్సిపల్ కార్యాలయాల్లో అప్పీల్ చేసుకోండి, మళ్ళీ కూడా ఒక అర్జీ అనేది పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి 1,35,000 మంది కూడా అర్జీ అనేది పెట్టారు. అర్జీ అనేది పెట్టిన తర్వాత ప్రభుత్వం ఏం చేసిందంటే వారి పింఛన్ అనేది ఈ సెప్టెంబర్ నెలలో యథావిధిగా పంపిణీ చేయడం జరిగిందంటే ఈ 1,35,000 మందిలో ఏ ఒక్కరి పింఛన్ను కూడా రద్దు చేయకుండా ప్రభుత్వం సాధారణంగా పింఛన్ పంపిణీని అయితే చేసేసింది. మరి ఇక్కడ ఇప్పుడు అసలైన డౌట్ అనేది మొదలైంది. మరి ఈ నెలలో మాకు పింఛన్ ఇచ్చేశారు. అలాగే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఈ అప్పీల్కు పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ఈ నెలలో సెప్టెంబర్ నెలలో పింఛన్ ఇచ్చేయండి, మరి అక్టోబర్ నెలలో పింఛన్ ఇవ్వడానికంటే ముందే వీరందరి పింఛన్లను కూడా తనిఖీ చేద్దాం మరొకసారి. అంటే వీళ్ళకి రెండవ నోటీస్ ఇచ్చి ఈ రెండవ నోటీసులో భాగంగా వీరందరి పింఛన్లను కూడా మరొకసారి తనిఖీ చేసి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లు తనిఖీ చేసిన తర్వాత ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి అప్పుడు తేలుతుంది. అక్టోబర్ నెలలో వీరికి ఆ విధంగా పింఛన్ ఇద్దామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి నోటీసులు ఇస్తామని చెప్పింది. మరి ఈ రెండవ అపీల్కి సంబంధించి రెండవ నోటీస్ వచ్చిందా లేదా, మరి రెండవ నోటీస్ రాకపోతే పింఛన్ ఇస్తారా ఇవ్వరా, మొత్తానికి ఈ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వికలాంగులందరికీ కూడా అక్టోబర్ నెలలో పింఛన్ వస్తుందా రాదా అనే పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. చాలా ఉపయోగపడేటువంటి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే వెంటనే కూడా లైక్ చేసేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియోను షేర్ చేయండి. షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే గంటలో ఆల్ అని యాక్టివేట్ చేసుకుంటే ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోస్ రూపంలో చెప్పలేని అన్నింటినీ కూడా మన ఛానల్ ద్వారా, అంటే మన వాట్సాప్ ఛానల్ ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. మరి వాట్సాప్ ఛానల్ ద్వారా మీరు ప్రతి వివరాలు కూడా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరిన్ని పథకాల సమాచారాన్ని తెలుసుకోండి. మరి ఇక్కడ అపీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే రద్దు నోటీసులు ఎవరైతే తీసుకుని అపీల్కి వెళ్ళారో వారందరికీ కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసుకోవడానికి నోటీస్ ఇస్తాము. ఆ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఏమవుతుందంటే మళ్ళీ కూడా మీరు తనిఖీకి వెళ్ళాలి. అంటే మీరు మొదటి నోటీస్ తీసుకుని ఎట్లా తనిఖీకి వెళ్ళారో అట్లే ఈ రెండవ నోటీసును కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు ఇస్తారు. ఈ రెండవ నోటీస్ తీసుకుని మళ్ళీ కూడా మీరు తనిఖీకి వెళ్తే అక్కడ మళ్ళీ కూడా మిమ్మల్ని డాక్టర్లు పరీక్ష చేస్తారు. పరీక్ష చేసి మళ్ళీ మీకు పర్సంటేజ్ అనేది ఇస్తారు. అక్కడ కనుక మీకు 40% కంటే పర్సంటేజ్ కనుక పెరిగితే మీకు అందరికీ కూడా 6,000 రూపాయల పింఛన్ అనేది యథావిధిగా వస్తుంది. లేదు అక్కడ మళ్ళీ కూడా పింఛన్ పర్సంటేజ్ కనుక తగ్గిపోతే మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది గతంలో. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, అన్న అప్పీల్కి వెళ్ళాం మేము, మాకు రెండో నోటీస్ ఏమైనా ఇచ్చారా, వెరిఫికేషన్ జరుగుతుందని అడిగారు. ఎటువంటి రెండవ నోటీస్ ఇంకా పంపిణీ చేయలేదు, అలాగే వెరిఫికేషన్ కూడా చేయలేదు ప్రభుత్వం. ఇక ఎందుకు చేయలేదనేది ఇంకా ప్రభుత్వం మనకు వెల్లడించలేదు. మళ్ళీ అక్టోబర్ నెలలో పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి ఇక్కడ ఈ రెండవ వెరిఫికేషన్ ఇంకా కాలేదు కాబట్టి అక్టోబర్ నెలలో కూడా యథావిధిగా మీ పింఛన్ అయితే మీకు వచ్చేస్తుంది. అంటే 6,000 తీసుకునే వారికి 6,000 ఇచ్చేస్తారు, 15,000 రూపాయల పింఛన్ వాళ్ళకి 15,000 రూపాయలు ఇచ్చేస్తారు. మీ పింఛన్లు యథావిధిగా మళ్ళీ కూడా ఈ పంపిణీ అయితే అయిపోతాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ అనేది యథావిధిగా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరి పింఛన్లు కూడా అక్టోబర్ నెలలో రద్దు కావు, మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. మరి ఇంకా నోటీసులు ఇవ్వలేదు కాబట్టి ఎవరి పింఛన్లు తనిఖీ కూడా చేయలేదు. అలాగే ఇంకా 2 లక్షల పింఛన్లు తనిఖీ చేయాలి, అందులో కూడా ఇంకా మనకు నోటీసులు కూడా ఇవ్వలేదు. వారికి కూడా పూర్తిగా మొత్తానికి అలాంటి వికలాంగుల పింఛన్ల తనిఖీలన్నీ కూడా పూర్తిగా ఆగిపోయినాయి సెప్టెంబర్ నెలతో. మరి సెప్టెంబర్ నెలలోనే నోటీసులు ఇస్తామన్నారు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి అక్టోబర్ నెలలో మీ పింఛన్ అనేది యథావిధిగా వస్తుంది. మీరు ఎవ్వరు కూడా నాలాంటి వికలాంగులు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు పింఛన్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. అలాగే అన్న కొత్త పింఛన్లు ఏమైనా ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మనకు అక్టోబర్ నెలలో అవకాశం ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు ఇప్పటికే ప్రభుత్వం కసరత్తులు అనేది చేస్తూ ఉంది. అలాగే ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్లు ఇస్తుంది. ఎవరి భర్తకైతే పింఛన్ వస్తుంది, భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకి ఇస్తున్నారు. దీన్ని స్పౌస్ పింఛను కింద ప్రభుత్వం ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్లు మంజూరు చేస్తున్నారు. మరి ఆగస్టు నెలలో 1,09,000 పింఛన్లు ఇస్తే ఈ సెప్టెంబర్ నెలలో 7,000 పింఛన్ల వరకు ఇచ్చారు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా అక్టోబర్ నెలలో కూడా స్పౌస్ పింఛన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. మీ పింఛన్లు అనేటివి యథావిధిగా మీకు కొనసాగుతాయి. మీ పింఛన్లు అనేటివి యథావిధిగా పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి కొత్త పింఛన్ల విషయానికి వస్తే నేను చెప్పినట్లుగా ఈ అక్టోబర్ నెలలో కూడా స్పౌస్ పింఛన్లు మాత్రమే ఇస్తారు. కొత్త పింఛన్లకు అక్టోబర్ నెలలో మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, అలాంటి వికలాంగుల పింఛన్ కానీ వీటన్నిటికీ కూడా అవకాశం ఇవ్వచ్చు ప్రభుత్వం. అప్పటి వరకు కూడా మనం వేచి చూడాలి. మరి త్వరలోనే మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తుంది ఈ పింఛన్ల విషయంలో. మరి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏ అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, మరి పింఛన్లకు సంబంధించి మనం ఏం చేయాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎట్లా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీ ap schemes news channel అందిస్తూ ఉంటుంది జెన్యున్గా, అందరికంటే ఫస్ట్గా. దయచేసి సపోర్ట్ చేయండి అన్న. మన వీడియోస్ ఎవరు కూడా చూడట్లేదు, మరి ఎందుకు అర్థం కాలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. వీడియోస్ని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు మరింత సమాచారం, మరిన్ని పథకాల వివరాలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోయి మరిన్ని వివరాలు తెలుసుకుని మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల సమాచారాన్ని తెలుసుకుంటూ పథకాల ద్వారా లబ్ధి పొందండి.